మా అక్క. ఇది మా school 10th anniversary, 10th class annual day. ఇది నేను ఇక్కడ కనిపిస్తున్నాను చూడండి, ఇది నేను. వీళ్ళంతా మా ఫ్రెండ్స్. మా English sir, George sir, Ramesh sir. అప్పట్లో అన్నీ ఈ పోజెసే. తను మా ఫ్రెండ్. ఇది సాగర్లో. అప్పట్లో ఈ బుట్టలు చాలా ఫేమస్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మా అక్క ఎంత బాగుందో. ఓ మందార చెట్టు కదా. క్లోజప్ యాడ్కి ఏమంటారు సెలెక్ట్ అయింది మా అక్క, అందుకే అట్లా నవ్వుతుంది అందులో. అరే అరే మా అక్క బుట్ట లూజ్ అయింది కదా, కాదులేండి అప్పట్లో ఈ స్టిల్సే ఫేమస్. మళ్ళీ మా ఫొటోస్. మా అక్క పోజ్ ఇస్తుంది, ఇక్కడేం పోజ్ ఇవ్వట్లే. అయ్యో మా అక్క పూల జడ చూపిస్తుంది చూడండి, చూడండి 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 చూడండి. ఇది మా అక్క ఇంటర్లో ఉన్నప్పుడు ఫోటో. ఇది వచ్చేసాం మా ఫ్యామిలీ ఫోటో. వద్దులేండి, అప్పుడు కొంచెం భయంకరంగా ఉన్నాం. ఇక్కడ మా అక్క ఇంకో స్టిల్ ఇస్తుంది. మా అక్క ఫంక్షన్ కార్డ్.
అప్పట్లో డబ్బా ఫోన్లే, టచ్ ఫోన్లు లేవు. This is Nepal పిల్ల. ఓ, వీళ్ళెవరు కనపడట్లే. ఓ, తెనాలి బ్యాచ్ వీళ్ళందరూ. ఈమె మా అత్తమ్మ, మా పిన్ని. ఈమె కూడా అత్తమ్మ, మా పిన్ని, మా నాన్న, మా అత్తమ్మ, మా బాబాయ్. మా అక్క స్కూల్లో టీచర్ అయినప్పుడు. మా నాన్న, మా అక్క.